ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు, భారతదేశంలో కులాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో అయితే ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ చాలా కుల సమీకరణలు చాలా ఉంటాయి. సో ఈ ఎన్నికల్లో మనం ఇప్పటివరకు చూసిన ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఈసారి చాలా కులాలుగా ఖచ్చితంగా విడిపోయారు కూడా ప్రజలు. కొన్ని చోట్ల అయితే ఒక నియోజకవర్గంలో ఒక కమ్యూనిటీ డిసైడ్ చేస్తే వాళ్ళు గెలిచేటటువంటి పరిస్థితి కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నాయి. సో కులాల వారీగా ఓటింగ్ సరళి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా ఉంటుంది?
అంటే మీరు అన్నట్లు తెలంగాణతో పోలిస్తే ఆంధ్రలో కుల ప్రభావం ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అభ్యర్థి కుల కులమేది నేపథ్యం ఏది అని కొంత ఏమైనా ఇంపాక్ట్ ఉండొచ్చేమో, కానీ ప్రధానంగా క్యాస్ట్ అనేది తెలంగాణలో ఆ స్థాయిలో ప్రభావం చూపలేదు.
ఎస్
అఫ్కోర్స్ తెలంగాణకు కూడా రెడ్డీస్ కొంత కాంగ్రెస్ వెనకాల ఉన్నమాట నిజం, ముస్లిం ఓటు కొంత కాంగ్రెస్కి షిఫ్ట్ అయిన మాట నిజం, బా ట్రైబల్స్ మరీ ముఖ్యంగా లంబాడీ ఓటు కాంగ్రెస్ షిఫ్ట్ అయినా ఈ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా loyal caste wise political consolidation తెలంగాణలో తక్కువ. కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా క్లియర్ కాస్ట్ కన్సాలిడేషన్ ఉంటుంది.
yes
so అది వెరీ దుర్భేద్యమైన కన్సాలిడేషన్. ఇప్పుడు మీరు కమ్మ ఓటర్లు అడగండి, ఎనభై శాతం టీడీపీకి ఓటేస్తారు.
yes yes
So come what may, Chandrababu Naidu పర్ఫార్మెన్స్తో వాళ్ళకి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి పర్ఫార్మెన్స్తో సంబంధం లేదు. మొట్టమొదటిసారిగా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఉచిత విద్యుత్ ప్రామిస్ చేసినప్పుడు కమ్మ రైతాంగంలో చిన్న సన్నకారు రైతులు మొదటిసారి టీడీపీ నుంచి కొంత దూరం అయ్యారు.
yes
ఎందుకంటే వారు పేద రైతాంగం కనుక చిన్న సన్నకారు రైతులు ఉచిత విద్యుత్ ప్రభావంతో రాజశేఖర రెడ్డికి అనుకూలంగా ఓటేశారు.
yes
కానీ ఇప్పటికీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కమ్మాస్ క్లియర్గా టీడీపీ వెనకాల ఉంటారు. Seventy to eighty percent of Reddys Congress వెనకాల ఉండేది, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ షిఫ్ట్ అయింది.
yes
so అది క్లియర్గా ఈ రెండు కులాలు క్లియర్ కన్సాలిడేషన్. అందుకే ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు, ఇద్దరు వ్యక్తులు, రెండు కులాలు డామినేట్ చేస్తుంటాయి.
yes
ఇక కొన్ని మీకు ఎస్సీలు, ఎస్సీల్లో మాలా మాదిగ వాస్తవంగా షెడ్యూల్డ్ కులాలు ఒకే రకంగా పొలిటికల్ బిహేవియర్ అండి.
yes
so Chandrababu Naidu రాజకీయ చతురత కూడా ఇందుకు కారణం.
yes
so ఆయన ఎస్సీ వర్గీకరణ డిమాండ్ వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ మొదటిసారిగా కాంగ్రెస్ వెనకాలన్న ఎస్సీ ఓటర్లలో ఒక బలమైన సెక్షన్ మాదిగ వర్గాన్ని తమ వైపు తిప్పుకున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు మాదిగల కన్నా మాలలు ఎక్కువ.
అవును,
సో మాలల్లో మాత్రం నా అంచనా, నేను వివిధ సర్వేలు చూసి చెప్తున్నాను Goparaju, eighty percent seventy to eighty percent Y C P వెనకాల ఉన్నారు.
వైసీపీ.
మాదిగల్లో మాత్రం కంపారిటివ్లీ తక్కువ ఉంటారు.
ఎస్
సో అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా కొంత బలంగా ఉంటుంది. అలాగే అర్బన్ ఏరియాస్లో మీకు ఈ తేడా కనబడుతుంది.
అవును,
పట్టణ ప్రాంతాల్లో మాదిగ ఓటర్లలో ఇంకా కాస్త తెలుగుదేశంకు రిలేటివ్లీ బలంగా ఉంది ఎస్సీ ఓటర్లు, మరీ ముఖ్యంగా మాదిగ ఓటర్లు.
ఎస్
కారణం ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఉండే జనరల్ డిస్కాంటెంట్ వైసీపీ అనుకూల సామాజిక వర్గాలపై కూడా ప్రభావం పడుతుంది.
ఖచ్చితంగా.
ఇక మీకు మాలల్లో క్రిస్టియన్ క్రిస్టియానిటీ పెనట్రేషన్ ఎక్కువ.
క్రిస్టియానిటీ
మీకు తెలంగాణ ఎస్సీ కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కుటుంబాలకు ఒక తేడా ఉంటుంది.
తేడా ఉంది
ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ పాలన నుండి తెలంగాణలో నైజాం పాలన ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎస్సీ పాపులేషన్లో క్రిస్టియన్ పెనట్రేషన్ చాలా ఎక్కువ. మీకు గ్రామాల్లో కూడా చర్చిలు కనబడతాయి.
అక్కడ. రైట్.
అంటే బై ఫేత్ వాళ్ళు క్రిస్టియన్ ఎక్కువ, by face by by faith విశ్వాసం రీత్యా వాళ్ళు క్రైస్ క్రిస్టియన్స్, కానీ సామాజికంగా షెడ్యూల్డ్ కులాలుగానే ఉంటారు.
అక్కడ అక్కడ కన్వర్జేషన్స్ కూడా చాలా ఎక్కువ జరిగినాయి. B అవును
ఎందుకంటే రిజర్వేషన్స్ ఈ బెనిఫిట్స్ ఇవన్నీ ఉంటాయి కనుక.
అవును
సో మాలల్లో క్రిస్టియానిటీ ఇంకా ఎక్కువ మాదిగలతో పోలిస్తే.
అవును
అందువల్ల మాలల్లో వాళ్ళతో పాటు క్రిస్టియన్స్ ముస్లిం ఓటు కూడా బలంగా వైసీపీ వెనకాల. అయితే కొంత అర్బన్ ఏరియాస్లో ముస్లిం ఓట్లో కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చేమో, కానీ రూరల్ ఏరియాస్లో క్రిస్టియన్ అండ్ ముస్లిం ఓటు క్లియర్గా వైసీపీ వెనకాల కన్సాలిడేట్ అవుతూ వచ్చింది.
ఎస్.
సో దీనికి జగన్మోహన్ రెడ్డి ఫేత్ కూడా ఒక కారణం కావచ్చు. సో రకరకాల ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, ఇక
ఆయన ఆయన చర్చి ఫాస్టర్లకి జీతాలు ఇచ్చిండు, ముస్లిం మదర్.
ఇవ్వడం కావచ్చు, ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల ఆ కన్సాలిడేషన్ ఉంది. తర్వాత మీకు కీలకమైందంటే బీసీ ఓటు. బీసీ ఓటు ఒకప్పుడు పూర్తిగా తెలుగుదేశం డామినేషన్ ఉండేది.
ఎస్,
టీడీపీ అంటేనే బీసీలు అని ఎన్టీ రామారావు పార్టీ పెట్టాక అనేక మంది ప్రఖ్యాత బీసీ నాయకులు తెలుగుదేశం రాజకీయ పాఠశాలలో ఎదిగి వచ్చారు.
బాగా బీసీలో
ఓ దేవేందర్ గౌడ్, ఓ యనమల రామకృష్ణుడు, ఓ ఎర్రం నాయుడు, ఓ Atchannaidu, ఇలా చాలామంది ఉన్నారు.
Veerannayudu.
మీకు తెలంగాణలో ఆంధ్రలో కూడా పలుకుబడి కలిగిన బీసీ నేతలు ఎమర్జ్ అయ్యారు.
ఎస్,
సో ఇప్పుడు దేవేందర్ గౌడ్ తెలుగుదేశం ఆల్మోస్ట్ నెంబర్ టూగా ఉన్నాడు.
number two
చంద్రబాబు నాయుడు పాలనలో యనమల రామకృష్ణుడు నెంబర్ టూగా ఉన్నారు.
Yerrannaidu.
TDP జాతీయ రాజకీయాల్లో ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా కీలక పాత్ర పోషించారు. అందువల్ల బీసీలకు రాజకీయ సాధికారికత ఇచ్చిన పార్టీగా తెలుగుదేశానికి గుర్తింపు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫినామినన్ వచ్చాక బీసీ ఓట్లలో కొంత చీలిక వచ్చింది. ఇప్పుడు టీడీపీ వైసీపీ అనేక చోట్ల బీసీ ఓట్ల కొరకు నువ్వానైనా అనే రీతిలో పోటీ పడుతున్నాయి.
అవును,
ఎందుకంటే ఈ సోషల్ ఇంజనీరింగ్ వైసీపీ కూడా సమర్థవంతంగా చేసింది. వివిధ కులాలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వడం, కులాల కార్పొరేషన్లు పెట్టడం, వాళ్ళకి నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా బీసీలకు ఇచ్చారు, నిధులు ఇవ్వకపోవచ్చు, కానీ అవి ఏమవుతుంటే పవర్ స్ట్రక్చర్లో కొంత మొబిలైజింగ్ చేసేటువంటి ఒపీనియన్ లీడర్ సాటిస్ఫై అవుతారు.
సీట్లు కూడా ఎక్కువ బీసీలకే ఇచ్చారు. పవర్స్ అంటే పదవులు ఇచ్చారు, పదవులు బాగా ఇచ్చారు.
పదవులు ఇచ్చారు, పదవి నిధులు రాకపోయినా సో ఆ పదవులు క్షేత్రస్థాయి వరకు దాని ప్రభావం ఉంటుంది
నిధులు రాకపోయినా కానీ అలంకారప్రాయమైనా కానీ ఉంటుంది అది.
ఉంటుంది దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక వెనుకబడిన కులానికి చెందిన వ్యక్తి నాయకుడైనప్పుడు ఆ కులం ఓటర్ల పైన అది ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. సో మా వాడికి ఒక రికగ్నిషన్ వచ్చిందని అందుకే ఇటీవల సామాజిక సాధికార యాత్రలను జరిపారు. సో ఈ సోషల్ జస్టిస్ పాలిటిక్స్ మన తెలంగాణకు చెందిన బీసీ సంఘ నేత కృష్ణయ్యని తీసుకెళ్ళి అక్కడ రాజ్యసభ ఇచ్చారు.
కృష్ణ రాజ్యసభ ఇచ్చారు.
ఇవన్నీ కూడా క్లెవర్ కన్స్ attempt to garner B C vote.
ఎన్నడూ లేదు తొంభై పైగా కార్పొరేషన్లకు చైర్మన్లు వేశారు.
చైర్మన్లు ఇచ్చారు. అందువల్ల బీసీలకు కంపారిటివ్లీ మీకు బీసీ ఓటు స్ప్లిట్ అవుతుంది. టీడీపీ అంటే సాంప్రదాయకంగా టీడీపీకి ఉన్న బలం వైసీపీకి కూడా ఆ బలం కొంత రావడం కూడా. ఇక బ్రాహ్మణ్ వైశ్య ఓటర్స్, సో ఈ ఓటర్లలో కంపారిటివ్లీ టీడీపీకి ఎడ్జ్ ఉంటుంది. ఓవరాల్గా కొన్ని కాన్స్టిట్యున్సీలో తేడా ఉండొచ్చు. మరీ ముఖ్యంగా వైసీపీ తరఫున లోయర్ కాస్ట్ రిప వారు అభ్యర్థులుగా ఉన్న చోట వీళ్ళు ప్రొనౌన్స్గా టీడీపీ వెనకాల ఉన్నారు. వైసీపీ నుంచి కూడా అప్పర్ కాస్ట్ క్యాండిడేట్స్ ఉన్న చోట బ్రాహ్మణ్ వైశ్య ఓట్లు కొంత తేడా ఉండొచ్చు. అంటే నేను I'm speaking and based on certain surveys, అంటే కొంత ఆథెంటిక్గా ఆ నమ్మకం క్రెడిబుల్గా జరిగిన సర్వేల ఆధారంగా చేస్తున్నటువంటి విశ్లేషణ.
yes ఎస్
నియోజకవర్గానికి నియోజకవర్గానికి కొంత తేడా ఉండొచ్చు, కాదని నేను అనలేను, కానీ బ్రాడర్గా చూసుకున్నప్పుడు తేడా. ఇక ముఖ్యమైన ఏటు కాపు ఓటు.
కాపు చాలా కీలకమైనది.
కాపు ఓట్లు ఏమవుతుంది అన్నది రాష్ట్రంలో రాజకీయ పరిణామాల్ని బలంగా ప్రభావితం చేస్తున్నాయి. ట్వంటీ ఫోర్టీన్లో కాపులు టీడీపీ జనసేన సారీ అప్ప టీడీపీ పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి కోటేశారు. అంటే ప్రజారాజ్యం ప్రయోగం విఫలం కావడము, రాష్ట్ర విభజన సృష్టించిన అసంతృప్తి, ఒక అనుభవం కలిగిన నాయకుడు కావాలి అన్న హైదరాబాద్ నగరం కోల్పోయిన ఎమోషనల్ సెంటిమెంటు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కాపు ఓటర్లపై కూడా ప్రభావం చూపి టీడీపీకి మొదటిసారిగా ట్వంటీ ఫోర్టీన్లో షిఫ్ట్ అయ్యారు. ట్వంటీ నైన్టీన్కి వచ్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యారు. కారణం కాపు రిజర్వేషన్ల విషయంలో జరిగిన తతంగం ప్రహసనం కానీ, కాపు కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదన్న భావన కానీ, ముద్రగడ లాంటి వాళ్ళ పట్ల టీడీపీ అనుసరించిన వైఖరి కానీ, ఇవన్నీ పవన్ కళ్యాణ్ టీడీపీతో లేకపోవడం కానీ, ఈ ఫ్యాక్టర్స్ అన్ని వెళ్ళి వైసీపీకి షిఫ్ట్ అయ్యాయి.
అంటే స్ప్లిట్ అయిపోయినాయి బాగా, ఎక్కువ ఓట్లు కూడా స్ప్లిట్ అయిపోయినాయి.
స్ప్లిట్ అయింది. కాపు ఓటు కాపు ఓటర్లంతా ఒక్కరికే వేస్తారని అనను, బట్ గణనీయంగా వైసీపీకి కూడా కాపు ఓటు షిఫ్ట్ అయింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏమవుతుంది? ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి కాపు ఓట్లను ఎక్కువ కనుక తెచ్చుకోగలిగితే కొన్ని నియోజకవర్గాల్లో చాలా గణనీయమైన ప్రభావాన్ని వాళ్ళు చూపగలుగుతారు. అందువల్ల సోషల్ కన్సాలిడేషను, సోషల్ ఇంజనీరింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రధానమైన అంశంగా ఉంటుంది.